నమస్కారం, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు మరి కాసేపట్లో 7500 మరియు 1,00,000 రూపాయలు అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు విడుదల చేస్తున్నారండి. ఇక మీరు లైవ్లో కూడా చూడొచ్చు, ఇప్పటికే మనకు లైవ్ అనేది ప్రారంభమైంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఈ డబ్బులు అయితే మరి కాసేపట్లో ముందుగా ఈ జిల్లాల రైతులకైతే డబ్బులు అయితే వేయబోతున్నారు. ఇక డబ్బులు ఎందుకు వేస్తున్నారు, ఏంటి, రైతులు ఏం చేస్తే డబ్బులు తొందరగా జమ అవుతాయి, ఎక్కడికి వెళ్ళి డబ్బులు తీసుకోవాలనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా వీడియోలకైతే వెళ్ళి తెలియజేయడం జరుగుతుంది. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీ మొబైల్లోనే మీరు ఉచితంగా తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నలకు రైతు రుణమాఫీ కింద 2 లక్షల రూపాయల రుణాలను మాఫీ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి మాట ప్రకారం ఈరోజు మనకు మరి కాసేపట్లో, అంటే ఇప్పటికే లైవ్ అనేది ప్రారంభమైంది, మరి కాసేపట్లో రైతుల ఖాతాల్లోకి 1,00,000 రూపాయల వరకు కూడా రుణాలు ఎవరైతే తీసుకున్నారో వారందరికీ కూడా వారి యొక్క బ్యాంక్ ఖాతాల్లోకి నేరుగా ఈ 1,00,000 రూపాయలను అయితే విడుదల చేయబోతున్నారు. ఇక ఈరోజు కేవలం 1,00,000 రూపాయల వారికి మాత్రమే జమ అవుతుంది. ఇక అంతేకాకుండా 1,00,000 పైన తీసుకున్న వారికి కూడా రుణాలు అయితే వచ్చే వారం నుంచి కూడా మొదలవుతాయి. ఇక మళ్ళీ ఆగస్టు మొదటి వారంలో 2 లక్షల రూపాయలు తీసుకున్న వారికి రుణమాఫీ అనేది మొదలవుతుంది. ఈ 3 విడతల్లో రుణమాఫీని పూర్తి చేస్తారు. ఇక అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఈ డబ్బులు వారి యొక్క బ్యాంక్ అకౌంట్లో పడినాక వేరే లోన్లకు కానీ వేరే అప్పులకు కానీ బ్యాంకు వాళ్ళు జమ చేసుకోకూడదని కూడా ప్రభుత్వం అయితే నిర్ణయించింది. కాబట్టి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఒకసారి మీరు బ్యాంక్ అకౌంట్ చెక్ చేసుకుని డబ్బులు అయితే తీసుకోండి. అంతేకాకుండా వానాకాలం సీజన్ మొదలైంది. దీనికి సంబంధించి పెట్టుబడి సాయం కోసం కూడా రైతులు ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో పెట్టుబడి సాయాన్ని కూడా అందించడానికి మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేస్తుంది. రుణమాఫీ ముగిసిన వెంటనే కూడా రైతుల ఖాతాల్లోకి వానాకాలం రైతు భరోసా కింద ఎకరానికి 7,500 రూపాయలు అయితే జమ అవుతుంది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.